రైల్వే కోడూరు నియోజకవర్గం బలిరెడ్డిపల్లి గ్రామంలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మరియు యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి. ఓబులవారిపల్లె మండలంలోని బలిరెడ్డిపల్లి గ్రామంలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమానికి ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, రైల్వే కోడూరు నియోజకవర్గ TDP party incharge, Kadapa urban development authority chairman Mukka Rupanandareddy కుమారుడు యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై భూమి పూజ నిర్వహించి అభివృద్ధి పనులకు శుభ ప్రారంభం పలికారు. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ బలిరెడ్డిపల్లి గ్రామానికి సిమెంట్ రోడ్డు ద్వారా శాశ్వత సౌకర్యం కల్పిస్తున్నాం. ప్రజల అభ్యున్నతి కోసం అభివృద్ధి పనుల నిరంతరం కొనసాగుతున్నాయని తెలిపారు. ముక్క సాయి వికాస్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాభివృద్ధి మా ప్రధాన లక్ష్యం. ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాలు సమయానికి అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. అనంతరం తిరుపతి హాస్పిటల్లో బ్రెయిన్ స్ట్రోక్ చికిత్స పొందిన గజ్జల రమణారెడ్డిని ఈ రోజు వారి నివాసంలో పరామర్శించడం జరిగింది. కార్యక్రమంలో స్థానిక ప్రజలు, కార్యకర్తలు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.